మూడు కట్టలు గోంగూర తీసుకున్నాం. మెత్తళ్ళు గోంగూర వండుదామని ఈరోజు గోంగూర కోసాను. జాడిస్తున్నా శుభ్రంగా ఇసుక లేకుండా నీళ్ళల్లో వేసుకొని జాడించుకుందాం. మళ్ళీ గిన్నెలోకి వేసుకొని మళ్ళీ కడుక్కోవాలి. మళ్ళీ తేటగా నీళ్ళతో ఇసుక ఉంటుంది. రెండు సార్లు కడుక్కొని బేషన్లో పెట్టుకుందాం. ఇసుక ఉందా మట్టి ఉందా శుభ్రంగా పోతుంది కడిగి పెట్టుకుంటే. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని ఈ మెత్తళ్ళు వేసుకున్న దాంట్లో శుభ్రంగా ఇసుక పోయేటట్టుగా కడుక్కోవాలి ఒకసారికి నాలుగు సార్లు. ఇప్పుడు వేడి నీళ్ళలో వేస్తున్నాం మెత్తలు. మెత్తళ్ళు శుభ్రంగా కడుగుతా క్లీనింగ్ చేసుకుందాం. ఇలా ఇసుక ఇసుక ఉండా శుభ్రంగా వేడి నీళ్ళలో రాలిపోతుంది, శుభ్రంగా ఉంటాయి, ఇసుక అంతా పోతుంది. ఇక మెత్తళ్ళు కడుక్కున్నానండి, నీట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో వేసే ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, టమాటా చూపిస్తాను చూడండి. వేరేగా ఉడకబెట్టుకుందాము. మెత్తలు శుభ్రం కడుక్కొచ్చాను. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా కోసి అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడకబెట్టుకొని మెత్తళ్ళు తర్వాత నూనెలో వేపుకొని తర్వాత చూపిస్తానండి వేయాల్సినవి. పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకుంటున్నాం. గోంగూర పెట్టి మనము మెత్తళ్ళు వేపుకోవటానికి సరిపోయినంత నూనె పోసుకుందాం, ఆయిల్. ఇప్పుడు ఈ కడుక్కున్న క్లీనింగ్ చేసిన మెత్తళ్ళు వేసుకుందాం. ఆ నూనె కాగిపోయింది.
మెత్తళ్ళు వేపుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు వేసేద్దాం. కొంచెంసేపు వేగినాక ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. పసుపు వేసుకుందాం కొంచెం సరిపడా, కలుపుకుందాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. మగ్గనిద్దాం. టమాటా ముక్కలు మగ్గిందాక ఉంచుకుందాం. ఒక చిన్న గెంటి వేసుకుందాం సరిపడ. ఇవన్నీ బాగా మగ్గినాక టమాటా ముక్కలు కూడా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు ఇవన్నీ మగ్గినాక అప్పుడు గోంగూర వేసుకుందాం. ఇప్పుడు అన్నీ మగ్గిపోయినాయి, గోంగూర వేసుకుందాం. ఇట్లా ఉడకబెట్టి ఎనుపుకొని గోంగూర దాంట్లోకి వేసుకుందాం. గోంగూర వేసేసుకుందాం. శుభ్రంగా వేస్తాం. కారం వేసుకుందాం. గోంగూర వేసాం కదా, గోంగూర సరిపడా కారం వేసుకుందాం. ఇంకా కొంచెం వేసుకోవాలి.
ఈ గోంగూర సట్టి కడుక్కుని కొంచెం వాటర్ వేసుకోవాలి. బాగా ఉడకనియాలి. ఆ వాటర్ అంతా ఉడికిపోయి ఆయిల్ పైకి రావాలి. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుందాం, బాగుంటుంది. అంతా కొంచెం ఉడకనిద్దాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఒక చిన్న గుప్పు కొత్తిమీర కొత్తిమీర వేసుకుందాం.
గోంగూర ఎండుమెత్తల కూర అయిపోయిందండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.